ఉల్లిపాయల్ని కోస్తే మనకు కండ్ల నుంచి నీళ్లు ఎందుకు వస్తాయి అనే దానికి పురాతన కాలంలో ఒక చిన్న కథ ఉంది. ఆ కథ ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒకప్పుడు ఒక రాజ్యానికి చెందిన ఇంద్రుడు అనే మహారాజు ఉండేవాడు. ఆ రాజ్యానికి పక్కన ఒక అద్భుతమైన తోట ఉండేది. ఆ తోటలో పలు రకాల పూలు, చెట్లు, కూరగాయలు ఉండేవి. ఆ తోటలోనే ఉండేవి మనకు ఎంతో ఇష్టమైన ఉల్లిపాయలు. ఉల్లిపాయలు అందమైన ఆత్మాభిమానం కలిగినవి. ఒకరోజు ఆ తోటకు వచ్చిన ఒక మహర్షి ఆ ఉల్లిపాయలను చూసి ఎంత మంచిగా ఉన్నాయి ఇవి అందంగా అని ప్రశంసించాడు. అది విని ఉల్లిపాయలకు చాలా ముచ్చట వేసింది. మా అందం చూసి మీరు ముచ్చట పడుతున్నారంటే మేము ఎంత గొప్పవారమో మీకు అర్థమవుతుంది అని ఉల్లిపాయలు మహర్షితో చెప్పారు. మహర్షి చిరునవ్వు నవ్వి అందం ఉంటే చాలదు, వినయం కూడా అవసరమని చెప్పారు. కానీ ఉల్లిపాయలు వినలేదు. తమ అందంతో గర్వపడి ఉండిపోయాయి. మహర్షి చింతించినట్లు ఉల్లిపాయలు తమ గర్వంతో ఇతర పువ్వులను, కూరగాయలను చిన్నచూపు చూడడం మొదలుపెట్టాయి. వాటి పొగరు పెరిగి ఇతరులను ఇబ్బందికి గురిచేశాయి. దీనిని గమనించిన మహర్షి ఉల్లిపాయలను శిక్షించాలని నిర్ణయించుకున్నారు. మహర్షి తన యోగ శక్తితో ఉల్లిపాయలపై ఒక శాపం వేశాడు. మీ గర్వం కారణంగా ఇక మీదట మీరు అన్ని వంటకాల్లో కోయబడతారు. మీ అందం కారణంగా మిమ్మల్ని ఉపయోగించే ప్రతి ఒక్కరూ కన్నీళ్లు పెట్టుకుంటారు. ఆ శాపం విన్న ఉల్లిపాయలు చాలా బాధపడ్డాయి. తమ పొగరు వల్ల తమను ఎంత పెద్ద శిక్ష ఎదుర్కోవాల్సి వచ్చిందో అర్థమైంది. పశ్చాత్తాపం చెందాయి. కానీ మహర్షి దయతో ఆ శాపంలో చిన్న ఉపశమనాన్ని ఇచ్చారు. మీరు ఏదైనా మంచిని కలిగిస్తే ఆ మంచిని అనుభవించేవారు మీ వల్ల పొందే ఆరోగ్యం రుచితో ఆనందిస్తారు. అప్పటి నుంచి ఉల్లిపాయలు వంటకాల్లో కోసుకుంటూ ఆ శాపాన్ని అనుభవిస్తూనే మనకు ఆరోగ్యకరమైన రుచులను అందిస్తూ మన భోజనాలను సుఖమయం చేస్తూ వచ్చాయి. ఈ కథ ఎలా ఉంది? మీకు నచ్చిందా? మీకు ఇంకా ఎలాంటి కథలు కావాలి అనేది కామెంట్ చేయండి. Thank you for watching.